కడతారు కదా, మొత్తం చేతులు గీయలేదు ఒకే దారి.
శాంతిరస్తు మనస్సంకల్ప మనోవంచ శ్రీమహాదేవయ మహాగణపతి ఆవాహనాది భగవాన్ సుప్రీత ప్రసన్న వరదపురే భవంతు భవంతు. మహాపూజార్థే భగవాన్.
కొంచెం వెనక్కి వెళ్ళి అందరూ తీయండి, అందరూ పడతారు.
దెబ్బ
సీనా చిన్న దానికి నువ్వే వెళ్ళాలి.
దెబ్బలు తగిలే.
వీడియోలో వెళ్తే అందరూ వెళ్తారు.
కొద్ది కొద్ది లెఫ్ట్ లెఫ్ట్ రావాలి.
ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సునీల్ అగర్వాల్ గారికి, ఏరియా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా ఈరోజు ఫార్టీ సెవెన్ వార్డులో కోటి ఇరవై నాలుగు లక్షలు వర్క్ చేయడం జరిగింది. సురేష్ రామ్ నగర్, జయప్రకాష్ నగర్, అలాగే రామ్జీ ఎస్టేట్, రామ్జీ ఎస్టేట్లో కమిటీ హాల్స్ కూడా, రామ్జీ ఎస్టేట్ కల్వర్ట్లు, కాలువలు, సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి సమక్షంలోను. మరి ఇవన్నీ కూడా ప్రజలు అందుబాటులో ఉంచుకొని అవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఏడో వార్డులో ఏదైతే అభివృద్ధి పనులు, దీంట్లో ఒక కమ్యూనిటీ హాలు, అదొకటే కాకుండా బాక్స్ కల్వర్ట్స్, తర్వాత రోడ్స్, డ్రైన్స్, మెట్ల మీద, ఇదంతా కొండవాలు ప్రాంతం కాబట్టి మెట్ల మీద ఉన్న రిపేర్స్ కానీ, లేకపోతే కొత్తగా నూతనంగా నిర్మించడం కానీ, సుమారు ఎనిమిది వర్క్స్ నూట ఇరవై నాలుగు లక్షల రూపాయలతోటి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది ఒకటే కాకుండా ఈ దీంట్లో ఇక్కడ ప్రస్తుతం మనం ఎక్కడైతే ఉన్నామో దానికి కూడా లోకల్స్, తర్వాత ఆ కార్పొరేటర్ గారు, ఇట్లాగే బీజేపీ నాయకులు అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది ఏరియాకి పెద్ద కమ్యూనిటీ హాల్ ఇక్కడ ఒకటి ఉండాలి. ఆ తర్వాత డ్వాక్రా మహిళలకు కూడా పనికి వచ్చేటట్టు ఆ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయాలి. ఏదైనా ఫంక్షన్స్ చేసుకునే దానికి కూడా ఈ కొండవాలు ప్రాంతంలో ఎక్కడ సరైన ఫెసిలిటీ లేదు కాబట్టి ఇబ్బంది పడుతున్నామని వారు మా దృష్టికి తీసుకుని వచ్చారు.
తప్పనిసరిగా దీనికి ఒక స్టిల్ట్ ఫ్లోర్ అంటే పార్కింగ్ గురించి వెహికల్స్ అదొకటే కాకుండా ground floor, first floor, second floor మొత్తం మూడు ఫ్లోర్స్ తోటి ఒక నూతన భవనం కూడా ఇక్కడ నిర్మాణం చేయటం జరుగుతుంది. తొందరలోనే ఈ శాంక్షన్స్ వచ్చేటట్టు మేము ప్రయత్నం చేసి శాంక్షన్స్ వచ్చిన తర్వాత ఒక సుమారు ఒక మూడు నెలల కాలంలో మళ్ళీ ఇక్కడ పని కొత్తగా నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. దీని వలన కంప్లీట్గా నలభై ఏడో వార్డులో మహిళలకు ముఖ్యంగా డ్వాక్రా సంఘాలకి కానీ, అట్లాగే అంగన్వాడీ స్కూల్ కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకునే దానికి అన్ని విధాలుగా కూడా కన్వీనియంట్గా ఉంటుంది. అందుకు ఆ విధమైన నిర్ణయం కూడా చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అట్లాగే బీజేపీ నాయకురాలు అరుణ్ గారు, తర్వాత అరుణ్ బాబు, ఇంకా మిగిలిన బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, అట్లాగే గ్రామ పెద్దలు, ముఖ్యంగా గ్రామ గ్రామ పెద్దలు, అట్లాగే మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చారు. చాలా సంతోషం. తప్పనిసరిగా ఇప్పుడు ఇవాళ మేయర్ గారు కూడా రావాల్సింది ఉంది, కానీ జనసేన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారు ఇవాళ విశాఖపట్నం వస్తున్న వలన ఎయిర్పోర్ట్కి రిసీవింగ్కి వెళ్ళారు. కానీ టైం ప్రకారం మనం ఇక్కడ చేయాలి కాబట్టి నన్ను చేయమని చెప్పడం జరిగింది. సో తప్పనిసరిగా ఏదన్నా ఈ సమస్యలు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకుని వస్తే అది పరిష్కారం చేసేదానికి పూర్తి ప్రయత్నం చేస్తాము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు పదమూడు నెలలు కాలము అయిపోవచ్చింది. ఇంకా మాకు ఫోర్ ఇయర్స్ టైం ఉంది. ఈ ఫోర్ ఇయర్స్లో కూడా ప్రజలకి అన్ని విధాలుగా కూడా కన్వీనియంట్గా, కంఫర్టబుల్గా ఉండేటట్టు ఏ సమస్యలు వచ్చినా ఆ సమస్యల్ని మా దృష్టికి తీసుకుని వస్తే మేము తీరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.